Hello friends, welcome back to our channel. Tirumala శ్రీవారి ఆలయంలో రథసప్తమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. శుక్రవారం ఉదయం 5:30 వాహన మండపం నుంచి వాయవ్యం దిశకు స్వామివారు చేరుకున్నారు. భానుడి కిరణాలు స్వామి పాదాలకు తాకిన తర్వాత అర్చకులు హారతులు, ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి వాహన సేవను ప్రారంభించారు. సూర్యప్రభ వాహనంపై సప్తగిరీశులు దర్శనమివ్వగా అనంతరం చిన్నశేష వాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. రథసప్తమి సందర్భంగా స్వామివారి దర్శనం చేసుకునేందుకు భక్తులు భారీ సంఖ్యలో తిరుమలకు పోటెత్తారు. భక్తులు స్వామివారి దివ్య రూపాన్ని దర్శించుకుని పారవస్యంలో తేలియాడుతున్నారు. రథసప్తమి వేడుకల్లో TTD chairman Bhumana Karunakar Reddy, EO Dharmareddy, పలువురు ప్రముఖులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి దర్శనానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తుండటంతో వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేసింది. రథసప్తమి సందర్భంగా 7 వాహనాలపై ఆలయ మాడవీధుల్లో స్వామివారు విహరించనున్నారు. తెల్లవారుజాము నుంచి ఉదయం 8 గంటల వరకు సూర్యప్రభ వాహనంపై స్వామివారు ఊరేగుతారు. 9 గంటల నుంచి 10 గంటల వరకు చిన్నశేష వాహనంపై, 11 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు గరుడ వాహన సేవ, మధ్యాహ్నం 1 గంట నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు హనుమంత వాహన సేవ, మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు చక్రస్నానం, సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు కల్పవృక్ష వాహన సేవ, సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు సర్వభూపాల వాహన సేవ, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు చంద్రప్రభ వాహనంపై శ్రీవారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. రథసప్తమి సందర్భంగా ఇవాళ తిరుమలలో ఆర్జిత సేవలు రద్దు చేశారు. ఇదిలా ఉంటే నిన్న శ్రీవారిని 45,825 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 4.03 కోట్లు సమకూరింది. శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో రథసప్తమి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రథసప్తమిని పురస్కరించుకుని సూర్యనారాయణ స్వామి ముస్తాబయ్యారు. తొలి పూజను ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి నిర్వహించారు. సూర్యదేవుని మూల విరాట్కు క్షీరాభిషేకం నిర్వహించారు. స్వామివారిని మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఎంపీ రామ్మోహన్ నాయుడులతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. వీఐపీలు, సాధారణ భక్తులతో సూర్యనారాయణ స్వామి ఆలయం కిటకిటలాడుతోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.